హలో గైస్, నేను ఏంటంటే ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే ఇన్ జనరల్గా మన ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటూ ఉంటాయి. ప్రతిది కూడా చాలా వాటర్ ప్యూరిఫైర్స్ కూడా ఆల్కలైన్ ఉండవు. సో అలాంటప్పుడు మనం ఏంటంటే బాధపడుతూ ఉంటాం, ఆల్కలైన్ ఉంటే బాగుండే మన ప్యూరిఫైర్లు కూడా. ఇప్పుడు ఏంటంటే ఏ ప్యూరిఫైర్ కూడా alkaline more than fifteen thousand twenty thousand అలా ఉన్నాయి కాబట్టి మన ఇంట్లో ఏదైనా ప్యూరిఫైర్ క్యాంట్ కానీ ఏదైనా ఉంటే సో దానికి మనం ఆ వాటర్ పట్ మనం ఏదైతే ఫుడ్ తినడానికి కూర్చున్నప్పుడు మనం డైరెక్ట్గా వాటర్ ప్యూరిఫైర్ ద్వారా దీంట్లో వాటర్ పట్టేసుకుంటాం. ఇది ఏంటంటే హావెల్స్ తయారు చేసింది అనమాట ఆల్కలైన్. దీన్ని ఏమంటారంటే ఆల్కలైన్ పిక్చర్ అంటారు. ఇది యాక్చువల్గా థౌజండ్ లీటర్స్ వరకు పనిచేస్తుంది. థౌజండ్ లీటర్స్ తర్వాత మళ్ళీ మనం ఈ ఏదైతే క్యాటరేజ్ ఉందో దీన్ని రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఎవరికైతే ఆల్కలైన్ లేదు, వాటర్ లేదని బాధపడుతున్న వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు. ఏంటంటే ఇది యాక్చువల్గా M R P three thousand, so beginning offer కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కింద నా నెంబర్ ఇస్తాను. సో వాళ్ళకి ఏ ఎక్కడున్నా సరే డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. Thank you.